పొందడానికి సిద్ధపడండి. ఫిలిప్ బాప్తిస్మాలు ఇస్తారు.
ఏ నా చేయగలగనరా.
రైట్.
గాడ్ బ్లెస్ అయినప్పుడు ప్రైజ్ The lord.
ఆ, తిని. ఆ.
ఈరోజు ఆగస్టు తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. క్రమం తప్పకుండా నేను ప్రతి నెల ఈ కూచిపూడి పక్కన ఉన్న మొవ్వ అక్కడ ఏసే జవాబు ఆ ప్రాంగణంలో ఉపవాస ప్రార్థనలు వచ్చి పాల్గొంటుంటాను. చాలామంది తెలియక నేను దేనికోసం వస్తాను, దానికోసం దీనికోసం వస్తాను ఏదో అనుకుంటారు.
ఆ ఫోటో కొడతా.
ఏ అని లోకులు పలుగాకులు నేను పట్టించుకోను. I am man of God. నా ఇరవై ఒక్క షర్ట్ల మీద రకరకాల దేవుని వాక్య వాక్యాలు ఎంబ్రాయిడరీ చేయిస్తుంటాను కదా, అది లోకం అంతా చదవాలి అనేది నా ఉద్దేశం.
ఇడేంట్రా అటు ఇటుగా తీసాడు బాబాయ్. ఇటు చూడు, ఇటు జరగరా.
అంతేగాని ఎవరైనా ఏదైనా ఇస్తారా అది ఇది ఉద్దేశం నాకు లేదు.
ఆ బాబాయ్.
సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని దేవుడు అన్నాడు కాబట్టి నా బట్టల మీద వాక్యాలే నేను నడుస్తున్న వాక్యం అన్నమాట. అనేకులకు ఈ వాక్యం అంటే అన్యుల దగ్గరికి వెళ్ళి యేసు ప్రభుని నమ్ముకోండి అంటే లాగి గోపు మీద కొడతారు. అందుకని యేసుక్రీస్తు మహాదేవుడు, జీసస్ లవ్స్ you ఇలాంటివంతా పెట్టుకుని తిరుగుతుంటాను అన్నమాట. రెండవది ఇక్కడ ఆత్మీయ ఆహారం ఉంటుంది. పరిశుద్ధరాజు గారు, తర్వాత వారి తమ్ముడు ఫిలిప్ గారు మంచి ఆత్మీయ వాక్యాలు ఉపదేశాలు చెప్తుంటారు. అది విన్నట్టు ఉంటుంది. ఇది లోకం అంతా నేను తిరుగుతూ ఈ వాక్యాలు అనేకులకు పరిచయం చేసినట్టు ఉంటుంది. నేను జీవించిన నాళ్ళు దేవుని పరిచర్య ఈ విధంగా తిరుగుతూనే ఉంటాను, అందరికీ కనబడుతూనే ఉంటాను. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునుగా కానీ సామెతల గ్రంథంలో ఉన్నట్టు ఆయనకి నమ్మకంగా, జనం మెచ్చుకోవటానికి కాదు, ఆయనకి నమ్మకంగా నేను కొనసాగుతాను. నా కోసం మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దయచేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చిత్రీకరించిన వైజాగ్ నుండి వచ్చి ఇక్కడ చదువుతున్న జాషువాని అతని కుటుంబాన్ని దేవుడు దీవించాలి. జాషువాను ఈ పిల్లలు మంచి మార్కులతో పాస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఈ యూట్యూబ్ చూస్తున్న మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.